ఇది పైకి ఎక్కడం లేదు.
అతన్ని.
నేను ఐదు సంవత్సరాలుగా నీకు చెప్తున్నాను, కారు తీసుకో, కారు తీసుకో, కానీ నువ్వు నా మాటలు వినడం లేదు.
నేను కూడా కారు తీసుకోవాలనుకుంటున్నాను, కానీ పంచవేల రూపాయల జీతంలో పదివేల కూడా మిగలవు. చిన్న చిన్న కారు కూడా ఐదు లక్షల రూపాయలు వస్తుంది. నేను ఎక్కడ నుండి కారు తీసుకురావాలి?
రేఖ భర్త కూడా మీ ఆఫీసులోనే పనిచేస్తున్నాడు కదా. ఆమె కూడా గత నెలలో కొత్త కారు కొనుగోలు చేసింది.
దయచేసి రా యార్.
అరే రాండి రాండి, కూర్చో కూర్చో.
ఉన్నారు. ఆమె మా మిసెస్ సునీత చెప్పింది.
మీరు కొత్త కారు తీసుకున్నారు. అరే ఏమి చెప్పింది? కేవలం కారు తీసుకున్నారు.
నేను కూడా స్టాక్స్, ఎఫ్డి మరియు ఇతర ఆప్షన్స్లో డబ్బు పెడుతున్నాను, కానీ పొదుపు ఉండడం లేదు.
మీరు బచత్ యాప్లోకి వెళ్ళాలి.
కూడా రోజు ఐదు వందల రూపాయలు జోడించి సంవత్సరంలో డబ్బు సేకరించి డౌన్ పేమెంట్లో కారు తీసుకున్నాను.
మరియు నేను దీని ఈఎంఐని బచత్ యాప్ ద్వారా చెల్లిస్తున్నాను.
బచత్ యాప్ ఏమిటి?
బచత్ యాప్పై రోజువారీ సేవింగ్స్ చేయండి, రోజుకు కేవలం యాభై ఒకటి రూపాయలతో. SBI మరియు ICICI యొక్క భద్రతా ఫండ్స్ మీకు అడ్డి యొక్క రిటర్న్స్ను లాక్-ఇన్ లేకుండా అందిస్తాయి. రూపే ద్వారా ఆటో సేవింగ్స్ మరియు సులభమైన ఉపసంహరణ. ఈ రోజు బచత్ యాప్ డౌన్లోడ్ చేయండి.